అదండి, ఇవాళ నేను సగ్గుబియ్యము జ మామూలుగా సగ్గుబియ్యంతో పరమాన్నం కాస్తారు కదా, ఆ పరమాన్నం నేను చేస్తున్నాను. మేము అప్పుడు కట్టేతలు కానీ చేలకి వెళ్ళేవాళ్ళమండి. అప్పుడు కుప్పలు కొట్టేవాళ్ళం, ఐడియా ఉండే ఉంటుంది వెనకటి కాలంలో. అప్పుడు కనుక ఈ సబ్బియ్యము వేసి నానబెట్టి చాలామందికి వేడి తగ్గుతుందండి. ముఖ్యంగా సగ్గుబియ్యం ఉంది, చాలా వేడి లాగుతుంది, మనకి బాడీలో చల్లదనం వస్తుంది. ఇగోండి, ఈ నానేసి ఒక పది నిమిషాలు ఉంచుకుందాం. నేను గిన్నె పెట్టుకొని ఇగోండి వాటర్ పోసుకోవాలి మనం. ఇందాక సగ్గుబియ్యం నానబెట్టా కదా, ఒక పది నిమిషాలు ఈ నీళ్లు తెరలాలి బాగా. నీళ్ళు తెరుగుతున్నాయి. ఇందాక మనం సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, అవి వేసుకుందాం. ఒక్కసారి తిప్పుకుందాం. ఎమ్మటి ఉడికిపోతుంది, అసలు ఎంతో టైం లేదు. సగ్గు సబ్బియ్యం మట్టికి నానబెట్టారు అంటే అసలు అటు నీళ్ళు వేయగానే ఎమ్మటి ఉడుకుతాయి. ఇదిగో కొద్దిసేపు ఉంచుకుందాం. యాలక్కాయ వేసుకుందామండి, ఒకటి నలగొట్టుకొని మళ్ళీ ఒక్కసారి తిప్పుకుందాం. ఉడికినేమో చూసుకుందాం. ఉడకలేదండి, ఇంకొకరు ఉడికితే సరిపోతుంది. లోన ఆ తెలుపుని చూసారా, ఆ తెలుపు అంతా పోవాలి. ఒక నిమిషం ఉంచుకుందాం. ఉడికినాయేమో చూసుకుందాం. ఇంక ఉడికినాయండి, అసలు ఇబ్బంది లేదు, మనకి తెలిసిపోతుంది. ఇంకా దాంట్లోకి మనం బెల్లం వేసుకుందాం. ఎంత కొంచెం వేస్తున్నాను, మరింత అయితే వేయట్లేదు. ఆరోగ్యానికి నిజంగా అండి ఎంత వేడి తగ్గుతుంది అనుకున్నా. మేము అమ్మోళ్ళు, మేము చిన్నపిల్లలప్పుడు అమ్మోళ్ళు లేదు, మామూలుగా కుప్పలకి కట్టేతలకి వెళ్ళేవాళ్ళు. వెళ్తే రోజు ఒకళ్ళ కాడికి భోజనాలు పెట్టేవాళ్ళు. ఆ భోజనాల్లో తప్పకుండా ఈ జా ఇది మట్టికి సగ్గుబియ్యం జావ మట్టుకు ఉంటుంది. ఎందుకంటే సగ్గుబియ్యం పరమాన్నం ఉంటే మన ఒంట్లో వేడి లాగుతుంది అని చెప్పి పాపం వాళ్ళు పొద్దుగూకులు ఆ కట్టేతలని ఉంటాయి కదా, మీకు తెలిసి ఉంటుంది, లేకపోతే అమ్మమ్మలకు తెలిసి ఉంటాయి. ఆ కట్టేతలు చేస్తుంటారు కదా, పాపం వాళ్ళకి వేడి ఫుల్గా ఉంటుంది, మళ్ళీ రెండో రోజులు ఎగవలేరని చెప్పి ఇదిగో ప్రతి ఒక్కళ్ళు ఆ భోజనాల్లో పరమాన్నం తప్పకుండా చేస్తారు. నిజమండి. అది బెల్లం కరిగేదాకా ఉందాం. నేను చూసుకొని బెల్లం కూడా కరిగిందండి. ఇదిగో బెల్లం కూడా కరిగింది కాబట్టి ఇంకా మనం పాలు పోసుకోవచ్చు. ఇదిగోండి ఉడికింది, మనకి ఇంక ఇబ్బంది లేదు. ఇంక పాలు పోసుకుందాం. ఇంకా పాలు పోసుకుందాం మనం. ఒకసారి తిప్పుకొని చూసుకుందాం. ఇంకా మనం స్టవ్ ఆపుకోవచ్చు అండి. నేను కాగబెట్టి చల్లార్చిన పాలే పోసాను. ఇంకా మనం స్టవ్ ఆపుకోవచ్చు.
ఒకరు ఉప్పు వేద్దామండి. ఇందాక నెయ్యొచ్చు కంటే పాలు బెల్లం వేసాం కదా, ఇరిగిపోతాయి, అందుకని నేను ఉప్పు వేయలేదు ఇందాక. ఇప్పుడు స్టవ్ ఆపుకున్నాక వేసుకుంటున్నాను. అదిగోండి కొంచెం ఉప్పు వేస్తున్నాను, చాలు. అది ఒకసారి స్పూన్ పెట్టి తిప్పుకుందాం. పాలు కాచి చల్లార్చాం కదండి, అసలు ఇరగవు బెల్లం వేసిన. అండి నిజం చెబుతున్నాను, చిక్కగా ఉండకూడదు. ఇదిగో ఇలా పలసగా ఉంటేనే వాళ్ళు పాపం ఇష్టంగా తాగేవాళ్ళు. చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. ఇదిగో ఒకసారి స్పూన్ పెట్టి చూపిస్తాను. ఇలానే ఉండాలండి, నిజం చెబుతున్నాను. ఎందుకంటే వేడి లాగుతుంది, చిక్కగా ఉంటే వేడిగా లాగటం కదండి, మనకి నీళ్ళు నీళ్ళుగా ఉంటాయి చూడు పలసగా, అవి వేడి లాగుతాయి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయరా. అంతవరకు బాయ్.